హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం శరణార్థులు. నా వాయిస్ కొంచెం దగ్గు అవుడుకు కొంచెం బాగా చేంజ్ అయింది. సో దానికి కొంచెం <clears throat> అందరు ఏమనుకోకుర్రి, వాయిస్ ఇట్లా వస్తుంది. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మా ఊరు మల్లన్న స్వామి జాతర. సో మనం మా ఊర్లో ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా బోనాలు తీస్తారు, ఎలా జరుగుతుందని మొత్తం చూసేద్దాం దారి.
ఎండి గజ్జలు పైడి మువ్వలు ఎగురుతురావయ్యో ఎండికొండ మల్లన్న, బంతి పువ్వుల తోరణాలు నీకు ఘనముగ స్వాగతమో.
ఇదే మా మల్లన్న స్వామి గుడి. అంటే మా ఊరు నుంచి ఇబ్రహీంపట్నం పోయే రూట్లో ఉంటుంది, కొంచెం దూరంలో ఉంటుంది కానీ మంచిగా ఉంటుంది. చిన్న కొండ పైన ఎప్పట్లా కాకుండా ఈసారి అన్నదాన కార్యక్రమం కూడా జరిపించిర్రు. దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని అక్కడనే అన్నదానం కూడా చేసినాం. కూరలు కూడా మంచిగా అయినాయి, మస్తు మంచిగా అనిపించింది.
యూట్యూబర్, how are you?
ఎట్లా అనిపిస్తుంది మన వీడియోలో?
చాలా బాగుంది సార్. మీ వీడియోలు బాగా ఫెంటాస్టిక్ ఉంటాయి సార్.
జాతర జాతర ఎట్లుంటది? అంతేనా?
ముఖ్యంగా అవి నచ్చినప్పుడు చాలా అంటే చాలా నవ్వుతాం సార్, మస్తు చేస్తారు సార్.
వాడు ఇక్కడ అనేపియలేడు అసలు, వాడు ఇక్కడ రాలేడు కదా.
వాడు చిన్న పిల్లాడు, వాడు బాగా చేస్తాడు.
అరే నువ్వు మన వీడియోలు చూస్తావారా? చూస్తావా? ఓలే ఓలేకే గంగా ఇష్టమా, నరసం ఇష్టమా? ఓలు ఇష్టం నీకు?
గంగా ఇష్టమా, నర్సవ ఇష్టమా?
అంటే ఇవి కూడా అంటే ఇవి కూడా
అగో అక్కడ అనిపిస్తుంది చూసిర్రా, అదే మన మల్లన్న స్వామి గుడి. సో గుడికి వెళ్ళే ముందు మనం మంచిగా కాళ్ళు కడుక్కొని వెళ్దాం.
ఇలా మా ఊళ్ళో మల్లన్న జాతర. మీకు మొన్న చెప్పలే, వీడికి పకోడ గోలించుకుని వచ్చినాడు, అందరు రారని చెప్పినాం. అందరు వచ్చిర్రా? అందరు అయితే మాకు గలాల మీరు.
ప్రత్యూష దంపతులు కోమటి కొండాపూర్ వాస్తవ్యులు స్వామివారికి కట్నంగా ఒక వంద పది రూపాయలు సమర్పించారు.
అగో అక్కడ అనిపిస్తుంది చూసిర్రా, అదే కోనేరు. చూడు ఎంత మంచిగా ఉన్నాయి వాటర్.
కొండగట్టు తిరుపతి ఆ తరపూరి నర్సయ్య, ఒరే నల్లగొండ నర్సయ్య, ఒరే నా పెళ్ళి నర్సయ్య, ఓ పూరి నర్సయ్య, ఒరే సమ్మక్క సారక్కని, ఓ అయోధ్య రామ, ఓ శబరిమల ఓ ఆడెల్లి పోషమ్మ, ఓ బొంబాయి పోషమ్మ, ఓ మౌరాల ఎల్లమ్మ, చలో ఉల్లరే పోషమ్మ, ఓ నల్లరే ఓ ఒరే అమ్మరో పెద్దమ్మ, ఒరే అమ్మరో durga, అయ్యో దండమాని చెప్పారో దేవానాథులాగో. చలో
దేవుని మీద భక్తి ఉన్న వాళ్ళందరూ లైన్ పట్టి రాండ్రి, భక్తి లేని వాళ్ళందరూ వట్టిగా వచ్చినట్టు వాళ్ళకి భక్తి లేదన్నట్టు అంటున్నాడు బొంబాయి సేను.
ఓలు
ఈ మాట గ్యారంటీ.
అన్నయ్య
నీ అవ్వ లైన్ చూడుర్రి ఎంత మంది వచ్చిర్రో. ముంగటికెళ్ళి వెనకెళ్ళి నూకే నూకుతున్నారు. పాపం ఆరాధ ముఖం చూడుర్రి ఎట్లయింది, వాళ్ళ నలిగిపోతుంది పాపం.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మెల్లమెల్లగా పోయినాం.
కోరుతున్నాము. అలాగే
ఎండి గజ్జలు పైడి మువ్వలు ఎగురుతురావయ్యో ఎండికొండ మల్లన్న, బంతి పువ్వుల తోరణాలు నీకు ఘనముగ స్వాగతమో గోదూరు మల్లన్న. పాలు పెరుగు ఆ బెల్ల బువ్వతో ఐదు తీర్ల నీకు బోనముండినం, సక్కనైన ఈ సట్టిలోన సంబరంగా నీకు బోనమెత్తినం. ఇల్లు ఇల్లుకు పిల్ల జల్లతో ఇల్లు ఇల్లుకు పిల్ల జల్లతో జాతర చూడగరావయ్యో.
లోపల అన్న బొట్టు పెట్టుకుంటే సీదా కళ్ళల్లో పెట్టిండు. కళ్ళంతా మన్నాయి కొంత తుడిపేసుకున్నా.
ఐదు వందల పదహారు రూపాయలు సమర్పించారు. అలాగే తగిలిపల్లి తిరుపతి గారు స్వామివారికి ఐదు వందల
దూరంగా తుడిపోయారా మంచిగా? శ్రేయ్ ఎటు చూస్తున్నావు? చూడు రీ.
అరకాయలు కొబ్బరి అక్కడకర
పౌలపల్లి
వాళ్ళన్నారు.
అయ్యో ఏ బల తప్పించుకుంటావు నువ్వు?
దేవుడు ఈ గోజురు కాడ ఇక్కడ నిరిసిండు ఆయననే మత్తు సత్యం ఇక్కడికి వచ్చిన వాళ్ళకు. ఇయ్యాల జాతర కొబ్బరికాయలు కొట్టేందుకు వచ్చినాము. అప్పటికి నాలుగయ్యేటప్పుడు బోనాలు వస్తాయి గుడికాడికి, మస్తు మంచిగా ఉంటుంది. మీరందరూ చూసి మా మల్లన్నకు మీరందరూ మళ్ళా తీర్థం వరకు మీరు అందరు రావాలా, మీరు మొక్కుకొని మా మల్లన్న మీకు కోరిన కోరికలు ఇస్తాడు. మీరందరూ మళ్ళా జాతర వరకు రాండ్రి సంవత్సరం వరకు.
చిన్న కట్టలేదు నర్సు, లవ్ తిప్పలు పడుతుంది.
ఇప్పుడు అద్దా అంటున్నావా? ఇప్పుడు రమ్మని చెప్తారా వాళ్ళని?
ఇప్పుడు ఎప్పుడు వస్తారు వాళ్ళు?
ఆగో మొన్న
అగో నమ్మదీని ఉంటారు ఒక్కొక్కళ్ళు ఇప్పుడు.
మొన్న ఈడ పకోడీ వేసుకున్నాడు, లాకు తీసినాడు, చెప్పలేమా?
ఆ చెప్పిల్ల మరి రాని
చెప్పినా మమ్మల్ని కలిసిపోని తీసుకొని వచ్చాని చెప్పాను.
మరి ఇంకా రాని.
ప్రసాదం ప్రసాదం కుడక ప్రసాదం దేవుంది తిను.
ఎన్ని తెచ్చినావు? ఇంకా లేరా? వాడు మామూలుడు కాదు, వాడు ఏరటోడు.
వాళ్ళు తీసుకుంటారు. ఇది గిట్ల వాళ్ళకి ఇది ఎట్లా వెళ్ళాలి?
ఏయ్
ఎంత
ఆగో ఆగో గాడికి ఎగిరిపోయింది.
ఎంత వలగొట్టినా వలుగుతలేదు నీకు.
అబ్బా డబ్బా ఆగు. వెళ్ళదు ఇప్పుడు ఇట్లా కొద్దిగా దగడ తాకుతే వెళ్తుంది. వెళ్ళిందిరా. అబ్బా పాత కిలోడు సిన్నోడు కాదు,
నర్సు నర్సు కష్టపడి మొత్తం తీసింది.
అది వెళ్తలేదు.
ఆ తిను నీకు ఇచ్చిన ఇగో
జోడు అసలు కుదిరిందా?
ఇగో
ఏది
లోపల తెచ్చుకున్న ముక్క.
ఆ కూర్చున్నట్టునే ఏడికైనా కూర్చున్నట్టునే.
ఆవు గుసలాడుకున్నాడే, మాది మాది గుసలాడుకున్నాడే ప్రతి ఒక్కదానికి.
ఇగో మా ఊరే కదా.
ఆగో అరే
నీది నాకు వచ్చి
ఎవర్రే
వాటి బుర్రనే ఇచ్చిండు.
చెప్పు, చెప్పు. అరా ఏమనిపిస్తుంది? దేవుని ఏమని మొక్కినావు? దేవుని దేవుణ్ణి ఏమని మొక్కినావు
చెప్పదు.
చెప్పు. చెప్తే మన మన వీడియోస్ చెప్తే నెరవేరుతుంది.
నేనేమని మొక్కలే
చెప్పు.
మొక్కలే.
ఇదే ఊరా మీ? ఎవరికో మీ ఎవరు మీ ఊరు కాదు, మా ఊరే.
మా ఊరే.
నీ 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 పేరేం పేరు?
షయన్.
ఎంత నువ్వు?
రెండు
ఎన్నో తరగతి నువ్వు?
రెండు మహేందర్.
వాళ్ళ కొడుకువు? మహేందరా? మీ మార్వారైంది
నాకు ఎలా
ఇంటి పేరు ఇంటి పేరు
దేశవేణి.
దేశమైన వాళ్ళ? అగ అట్లా చెప్పాలి.
మా వీడియో చూస్తావారా?
చూస్తా.
లైకులు కొడతావా? బట్టిగా నీకుతావా?
సైకిల్ పెడతా.
అదే మరి.
కొట్టాలా
ఇంకో వీడియోలు చూడాలా, మంచిగా అన్నం తినాలా, మంచిగా చదువుకోవాలా, భగవంతునికి మొక్కుకోవాలా. వినొస్తుందా?
అని చెప్తున్నావా బెదిరిస్తున్నావా?
కూర్చో.
కాదు, అని చెప్తున్నావా బెదిరిస్తున్నావా?
బే బెదిరించుడు కాదు నీకు మంచిగా చెప్పిండ బెదిరించింది చెప్పిండ బెదిరి.
గిట్లా గిట్లాట గిట్లా గిట్లాట.
తూ నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
ఇక అక్కడ కూర్చొని ముచ్చట పెట్టంగా కొంతమంది అంటే మా ఊరోళ్ళే మా ఊరోళ్ళే వచ్చి కొంతమంది ఫోటోలు దిగిర్రు. ఇక దిగినాం, చేసినాం, అయిపోయింది.
ఏం వీడియోలు చూసినావు మొన్న?
పెద్ద పులి.
పెద్ద పులి పాత వీడియోనా? మొన్న మొన్న
మొన్న మొన్న దావత్ ఇది అంతే.
ఏ దావత్?
పెద్ద పులి కోసం దావత్.
అంతకుముందు ఏం చేయలేదా? అయ్యో చాలు, దగ్గులేస్తాయి నాకు.
కాదు, తిన్నా.
ఏం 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 హాయ్ డాడీ హాయ్ అని చెప్పు.
Daddy hi.
అది మీ డాడీ ఇప్పుడు చూడాలి వీడియో. మీ డాడీకి వెనక చెప్పు ఫోన్లో, ఆయన డాడీ మాధవ మాధవ అన్న వీడియో తీసిండు నన్ను, నువ్వు చూడు అని చెప్పు. అలా అనిపిస్తుంది.
మల్లన్న గుట్ట కాడ
సరేనా?
నా పేరు గుర్తేనా నీకు? మేము వాళ్ళం
YouTube star, YouTube star.
మాకు తెలుసులేరా.
అడివంతా కొట్టించి ఆ గోలెరించి ఓ నా మల్లయ్య, ఆ గోలెరించి ఓ నా మల్లయ్య, అడవిలో కట్టిరి పరమల మేడ ఓ నా మల్లయ్య, అద్దాల మేడ ఓ నా మల్లయ్య. గంగవ్వ గారు ఇచ్చిండ్రు, గంగవ్వ ఇచ్చినట్టు కాదు, మనం తీసుకున్నట్టు కాదు. యూట్యూబ్ ఛానల్ వారు మనం రికార్డు చేస్తుండ్రు పొలగా. కోడలు తీసింది, కోడలు గంగవ్వ తీసి మా అత్త ఎల్లవ్వ లేదు, మా మామ గంగరాము లేడంట.
హాయ్
వచ్చేసింది నర్సు ఆంటీ. మాధవన్న అక్కడ ముంగట ఉన్నాడు. మాధవన్న అమ్మమ్మ
పండాలని స్వామివారిని ప్రార్థిస్తున్నాం.
చిట్టి ఫ్యాన్ అట.
అరే మన వీడియో తీరా.
తెస్తున్నా.
నా పేరేం పేరు? పేరు ఇలా తుస్సు తుస్సు.
ఆరాధ్య చెప్పు, కూరలు మంచిగానే. నేను తినాలేను, ఎట్లా చెప్పాలా? తినాలేను, ఎట్లా చెప్పాలా?
ఏ ఏంటిది మాకేంటిది అంటున్నాను.
వారు
గంగవ్వ చెప్పాలా?
నూట ఒక్క రూపాయలు సమర్పించారు.
ఇంకో ఆడ కొబ్బరికాయలు కొట్టేసేసి ఆడ మాట్లాడి అందరితో ఫోటోలు దిగి వచ్చి అన్నం తింటున్నాం ఇప్పుడు.
వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ సంపూర్ణ శుభాశీస్సులు పాడి పంటలు సమృద్ధిగా పండాలని,
మీరు అందరు తిన్నారా?
చెప్పాలా కూరలు మంచిగా అయినాయా?
సూపర్ అయిన కూరలు అయినాయి.
ఆలుగడ్డ, టమాటా బెల్లపువ్వ కొబ్బరికాయలు కొట్టినాం, అన్నం తింటున్నాం.
అయిందా?
ఇలా మంచిగా ఇది కావాలా, మంచిగా పాస్ కావాలా? మళ్ళా సంవత్సరం వరకు మంచిగా పాస్ కావాలా? మళ్ళా సంవత్సరం వరకు మంచిగా ఇది కావాలా?
ఫేమస్
కావాలా మల్లన్న దేవుడా?
లక్ష పోయి రెండు లక్షలు కావాలా? వాళ్ళు మళ్ళా
ఆరోగ్యం మంచిగా ఇటు ఆరోగ్యం మంచిగా ఉంచుకోవాలా మల్లన్న దేవుడు.
అనీషాడు అయితే వచ్చేసాడు, ఇద్దరు వచ్చేసారు.
కుటుంబ సభ్యులకు స్వామివారి శుభాశీస్సులు లభించాలని
చాలా మా జాతర అయితే చూసేయండి. ఇక ఇదైతే జిలేబీ అన్ని అన్ని ఉంటాయి, చూసుకోరు. నుంచి అలా అడిగి ఫ్రెండ్స్ గాజులు అయితే వచ్చినాయి. ఫ్రెండ్స్ aadollu కొనుక్కుంటారు, బగ్గా కొనుక్కుంటారు. ఆడి ఆడికైతే గిరాక్ మంచిగానే అవుతుంది. ఇగో ఇక్కడ అయితే అన్ని ఉన్నాయి. జాతర మొత్తం పొట్టు పొట్టు రేపు ఊళ్ళు ఉంటుంది. ఇంకా లక్కీ ముఠా ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ ఇగో ఐస్ క్రీమ్ బండి.
హాయ్, మేము టెంపుల్కి వచ్చినాం ఈరోజు. మల్లన్న దేవుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక దేవుని దగ్గరికి పోయి మంచిగా తినొచ్చినాం. మీ అందరం ఎక్కడ అక్కడ పడిపోయినాం, మంచిగా వండుకున్నాం. సో ఇప్పుడు మంచిగా సాయంత్రం బోనాలు వెళ్తాయి. సో ఎవరి ఎవరింటికాడ వాళ్ళు బిజీ ఉన్నారు. నేను కూడా పండుకొని ఇప్పుడే లేచిన, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా. సో మనం బోనాలు ఏ విధంగా ఇస్తారు మా గోదూరులో, ఎంత ఎన్ని బోనాలు తీస్తారు, మంచి జరుగుతుంది. అవన్నీ మీకు ఇప్పుడు చూపెడతా, ఓకేనా? రైట్.
ఎండి గజ్జలు పైడి మువ్వలు ఎగురుతురావయ్యో ఎండికొండ మల్లన్న, బంతి పువ్వుల తోరణాలు నీకు ఘనముగ స్వాగతమో గోదూరు మల్లన్న. పాలు పెరుగు ఆ బెల్ల బువ్వతో ఐదు తీర్ల నీకు బోనముండినం, సక్కనైన ఈ సట్టిలోన సంబరంగా నీకు బోనమెత్తినం. ఇల్లు ఇల్లుకు పిల్ల జల్లతో ఇల్లు ఇల్లుకు పిల్ల జల్లతో జాతర చూడగరావయ్యో ఎండి గజ్జలు ఎండి గజ్జలు పైడి మువ్వలు ఎగురుతురావయ్యో ఎండికొండ మల్లన్న, బంతి పువ్వుల తోరణాలు నీకు ఘనముగ స్వాగతమో గోదూరు మల్లన్న. ఒగ్గు జగ్గు డప్పులతో మేము భక్తితో గంగా తానం పోయినం, ఆడబిడ్డలు ఆత్మీయంగా ఒడిసి బియ్యము ఒడిలో బోసిరి, పంచముగ్గుల పాట్నాలేసి మేలు కొలుపుల పాట పాడినం, గండాలెన్నో బాపుమని నీ గండ దీపము ఎత్తినమయ్యో. ఆడప్పులు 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 సప్పుడు జేయంగా శివశక్తులు దుంకగరావయ్యో ఎండి గజ్జలు ఎండి గజ్జలు పైడి మువ్వలు ఎగురుతురావయ్యో ఎండికొండ మల్లన్న, బంతి పువ్వుల తోరణాలు నీకు ఘనముగ స్వాగతమో గోదూరు మల్లన్న. రాజవ్వ దేవుడు బలగంగా శరణు గోరితే కరుణ చూపినవు, దండివారము ఆదివారము వరాలనిచ్చే రాజమల్లువు, సట్టెడు వారాల ఒక్క పొద్దులు సక్కని దేవుడ మైలారుడా, మహిమగల్లవో మల్లికార్జున బోనమందుకో బండారుడా. చిన్న పెద్దలు ఆ చిన్న పెద్దలు ఆ చిన్న పెద్దలు సింధులేయగా గోదూరు మల్లన్న రావయో ఎండి గజ్జలు ఎండి గజ్జలు పైడి మువ్వలు ఎగురుతురావయ్యో ఎండికొండ మల్లన్న, బంతి పువ్వుల తోరణాలు నీకు ఘనముగ స్వాగతమో గోదూరు మల్లన్న.